హలో హాయ్, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు మంచి ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే చూపిస్తాను అనమాట. ఈ మధ్య వీడియో చేయలేకపోయాను, కొంచెం హెవీ వర్క్ ఉంది స్టిచ్చింగ్ వర్క్లో. సో శారీస్ ఫాల్స్ స్టిచ్చింగ్ అని, బ్లౌజెస్ అని, ఇదంతా కొంచెం హెవీ వర్క్ అనేది, బయట పనులు కూడా ఉన్నాయిలేండి. సో ఈ పనులతోటి నేను మీకు వీడియో అయితే షేర్ చేయలేకపోయాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి సారీ. పోతే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. మీకు వీడియోస్ నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. మీరు స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, మీకు స్టిచ్చింగ్ నేర్చేసుకోవచ్చు ఈజీగా, చాలా చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఎలా నేర్చుకోవాలని బేసిక్ మెథడ్స్ తోటి అసలు ఏమి స్టిచ్చింగ్ రాని వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ నేర్చుకునేలాగా నేను అందులో చెప్తున్నాను అనమాట. ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒకసారి చూసేయండి, ఆ ఛానల్ విజిట్ చేయండి. అక్కడ కూడా మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేసుకోండి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటి వీడియో అంటే, ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి నేను. అదేంటంటే sleeveless frock విత్ హ్యాంగింగ్స్ అనమాట. జస్ట్ స్లీవ్లెస్ అసలు ఉండవు, స్లీవ్స్ అసలు ఉండవు అనమాట. ఇది వచ్చేసి జార్జెట్ అండ్ షిఫాన్ కాంబినేషన్ తోటి స్టిచ్ చేస్తున్నాను. సో ఎలాగో స్టిచ్ చేశాను కదా, ఇది 2 years బేబీకి ఎలాగో స్టిచ్ చేశాను, మీతో కూడా చూపిద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఇలాంటి మోడల్స్ మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు కస్టమైజ్ చేసి పంపించమన్నా పంపిస్తాను, లేదా ఈ ఫ్రాక్స్ అయినా ఇలాంటివైనా స్టిచ్ చేసి పంపించమన్నా పంపిస్తాను అనమాట. అసలు మీరు ఆ ఛానల్ ఫాలో అవ్వండి, ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మీ ఇంట్లో బట్టలు మీరే కుట్టుకునేది ఎలాగా అనేది అయితే నేర్చుకోవచ్చు అనమాట ఈజీగా. మీ ఇంట్లో వేస్ట్గా మీరు కట్టని శారీస్ ఉంటాయి, ప్రతి ఇంట్లో ఉంటాయి కదా. ఇప్పుడు మనకు ఒక పాప ఉందనుకోండి, ఇప్పుడు నాకే ఉందనుకోండి, నాకు ఒక పాప ఉందనుకోండి, వేస్ట్ శారీస్ ఉంటాయి, మనం కట్టినవి ఉంటాయి కదా, వాటిని తీసి మంచిగా ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది అయితే ఆ వీడియోలో చెప్తూ ఉంటాను, ఆ ఛానల్లో చెప్తూ ఉంటాను. ప్లస్ స్టిచ్ చేసి చూపిస్తాను అనమాట. ఈ శారీస్తో ఇంత మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఒకటండి, మీకు స్టిచ్చింగ్ వచ్చిందంటే మీకు ఒక చిన్న మొక్క దొరికినా సరే దాన్ని ఏదో ఒక డిజైన్ చేయొచ్చు అనమాట. సో అట్లా ఆ విధంగా కావాలి మీరు నేర్చుకోవాలనుకుంటే ఆ ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా. పోతే మీకు మోడల్స్ కావాలని అనుకున్న మంచి మంచి వీడియోస్, ఏది మోడల్స్, మంచి మంచి ఫ్రాక్స్ తక్కువ ప్రైస్ అండి నా దగ్గర. అంటే నేను అనుకుంటున్నా, నాకు తెలిసి తక్కువ అని, బయట చాలా రేట్లు ఉన్నాయి. స్టిచ్చింగ్ కూడా చాలా కాస్ట్ తీసుకుంటున్నారు, చాలా ఛార్జ్ చేస్తున్నారు అనమాట. అదే ఒట్టి హ్యాంగింగ్స్ పెడితే డిఫరెంట్ ప్రైస్ అంట, పైపింగ్ వేస్తే ఒక రేట్ అంట. ఏంటో ఈ రేట్లు నాకు అర్థం కాదు. నేనేమనుకుంటానంటే ఏదైనా రీజనబుల్గా ఉండాలి. మనం స్టిచ్ చేసి మన వర్క్కి న్యాయం జరగాలి తప్ప మనకు కాదు అని నేను అనుకుంటా. నా ఉద్దేశం ఎంతవరకు కరెక్టో కాదో మీరు చెప్పండి.
అది మన వర్క్ని బట్టి మనం చార్జ్ చేయాలి తప్ప, అవకాశం ఉంది కదా, క్లౌడ్ ఉంది కదా, మన దగ్గరికి చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు కదా, సో దానికి మనం డబ్బులు డిమాండ్ చేయకూడదు ఎప్పుడు. మన వర్క్ ఎంత ఉంది, మనం వర్క్ ఎంత చేస్తున్నాం, దానికి ఎంత టైం తీసుకుంటుంది, మన కష్టం, దాని వెనకాల కష్టాన్ని చూసి మనము ప్రైస్ చెప్పాలి తప్ప, ఇదిగో ఈ ఫ్రాక్ ఇంతేనండి, ఇలా కుడతాము, ఇంత ఇంత ఛార్జ్ అవుతుంది, మీకు నచ్చితే కుట్టించుకోండి, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళండి, అట్లా మాట్లాడకూడదు అనమాట. అది కరెక్ట్ వర్షన్ కాదు. ఎందుకంటే మనం కాదు, సొసైటీలో చాలా మంది ఉంటారు టైలర్స్, అందరూ కుట్టే వాళ్ళే. కాకపోతే చెప్పి మనం కుట్టే విధానం వాళ్ళకి వచ్చి ఉండకపోవచ్చు, మన ఫినిషింగ్ వాళ్ళు ఇచ్చి ఉండకపోవచ్చు, కానీ కుట్టే విధానం అంతా ఒకటే కదా. సో ఒక 10 రూపాయలు అటు ఇటు, ఒక 50 రూపీస్ అటు ఇటుగా వేసుకోండి తప్ప మరి టూ మచ్గా అయితే ఛార్జ్ చేయబాకండి ఎవరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్? నాకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలనిపిస్తుంది ఒక్కోసారి, ఈ సౌండ్స్ విని తలకాయ నొప్పి వస్తుంది అనమాట. బట్ ఏదేమైనా సరే న్యాచురల్గా మాట్లాడినట్టుగా వాయిస్ ఓవర్ ఇస్తే ఉండదు కదా వీడియో. సో దానికోసం అని చెప్పేసి నేను న్యాచురల్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఆ విధంగా నేనైతే ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ని అయితే రెడీ చేశాను. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, నేను కొరియర్ చేస్తాను మీ అడ్రస్ పంపిస్తే. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చెప్తాను త్వరలో, నేను వీడియోలో ప్లే చేస్తాను చూడండి. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడికి కూడా మెసేజ్ చేసినా సరే నేను ఫాలో అవుతాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సారీ, ఫాలో అవుతున్నా అంటున్నా నేను. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేస్తే నేను మిమ్మల్ని కన్సల్ట్ అవుతాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రాక్ చూపిస్తాను నేను ఇప్పుడు. చాలా బాగా వచ్చిందండి ఫ్రాక్. దీనికి ఇంకా మంచిగా ఏదన్నా డిజైన్ చేస్తే బాగుంటదేమో అనిపిస్తుంది నాకు, చూడాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి Banaras cloth and chiffon georgette cloth అనమాట. ఈ రెండింటిలో నేను డిజైన్ చేశాను అనమాట. ఇది నా దగ్గర ఉన్నటువంటి ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ పీసెస్ మీటర్ వచ్చినప్పుడు సన్నగా కుట్టినటువంటి, సన్నగా ఉండేటువంటి వాళ్ళకి బ్లౌజ్ కుడతాం కదా, వాళ్ళ కుట్టినప్పుడు ఇలాంటి బిట్స్ చిన్న చిన్న ముక్కలు మిగులుతాయి అనమాట. వాటిని పక్కన పెడతాను నేను. ఆ వాటితోటి ఇది వచ్చేసి ఒక ఫ్రాక్ కుట్టిన తర్వాత మిగిలినటువంటి లాస్ట్ లో ఎడ్జెస్ మిగులుతాయి అనమాట. ఆ ఎడ్జెస్ తోటి తీసుకున్నటువంటి క్లాత్ అనమాట. దీంతో చూడండి ఎంత మంచిగా డిజైన్ ఫ్రాక్ రెడీ అయిందో చూడండి. మీకు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి స్లీవ్స్ ఇలా ఇచ్చాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. లోపల లైనింగ్ వచ్చేసి కాటన్ యూస్ చేశానండి. ఇది మొత్తము ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట ఈ ఫ్రాక్ కి. చూడండి ఇలాగొచ్చింది, చాలా బాగుంది కదా. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా స్టిచ్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో వేస్ట్గా పడున్న శారీస్ని కూడా ఇంత మంచి మంచి ఫ్రాక్స్గా డిజైన్ చేసుకోవచ్చు. మీ పిల్లలకి అంటే బయట ఎక్కడికి వెళ్ళి, ఇప్పుడు మనము shopping మాల్స్కి వెళ్ళి కొన్న ఈ ఫ్రాక్స్ దొరుకుతాయి, ఎందుకంటే ఏమి ఇదిగా దొరకవు అనమాట. ఇంకా ఇదైతే మనము కంఫర్టబుల్గా మనకు నచ్చిన విధానంలో మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. కానీ అవన్నీ కుదరవు కదా, అంటే సైజు కూడా పర్ఫెక్ట్గా కుదరదని నా ఉద్దేశం. ఇదిగోండి చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ కూడా రేర్ అండి. నేను ఏం చేశానంటే ఇక్కడ ఉన్న కలర్ని తీసుకొని ఇక్కడ మ్యాచ్ అయ్యేలాగా బాడీ బాటమ్ వేర్ని సెట్ చేశాను అనమాట.
నాకైతే బాగా నచ్చింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వన్స్ అగైన్ మళ్ళీ చూపిస్తా చూడండి. ఇక్కడ అయితే ఈ కుందన్స్ పెట్టున్నాను, ఇలాగైతే స్టిచ్ చేశానండి. ఫినిషింగ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది మన దగ్గర. ఇది జస్ట్ నేను 300 ఛార్జ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. 300 అండి, జస్ట్ only 300. కిడ్స్ వేరు మనం అనుకుంటాము ఇది బుడ్డి ఫ్రాకే కదా, దీనికి ఎందుకు అంత డబ్బులు ఇంత డబ్బులు అని చెప్పేసి. కానీ కిడ్స్ వేర్ ఉన్నంత కాస్ట్ ఒక శారీ కూడా ఉండదండి. ఒక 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 ఫ్రాక్ వచ్చేసి మనకి కస్టమైజ్ చేయించింది 2000 కూడా పడుతుంది రోజు. ఎందుకంటే క్లాత్స్ అలాగే రేట్ ఉన్నాయి, లైనింగ్స్ అలాగే రేట్ ఉన్నాయి, స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎలా ఉన్నాయి తెలుసా? నేను నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్లో చెప్పున్నాను. ఒక రీల్ చూస్తున్నానండి ఇందాక, ఈ వీడియో చేసే ముందుగానే ఒక రీల్ చూసాను అనమాట. ఒక అమ్మాయి చెప్తుంది, స్టిచ్చింగ్ ఛార్జెస్కి స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఆస్తులు అమ్మాలేమోనని భయం వేస్తుంది అని చెప్పేసి. నాకు నవ్వు వచ్చింది అనమాట. అంటే బయట కూడా అలాగే ఉన్నాయి బొటిక్స్ అని అవన్నీ ఇవన్నీ ఒక నేమ్ పెట్టుకుని ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకుని వాళ్ళు ఏమంటున్నారంటే మాది ఇంతే, మేము ఇలా ఉంటుంది మా స్టిచ్చింగ్ స్టైలు, మేము ఇట్లా వర్కర్స్ని పెట్టాము, రాజస్థాన్ నుంచి తెప్పించాము, కలకత్తా నుంచి తెప్పించాము, మాది ఈ విధంగా ఉంటాయి ఛార్జెస్, నచ్చితే కుట్టించుకోండి లేకపోతే ఇంకో దగ్గర చూసుకోండి అని చెప్పేస్తారనమాట. అది కరెక్ట్ వే కాదు. నేనేమంటున్నానంటే మీ కష్టానికి తగినటువంటి ప్రాఫిట్ చూసుకోండి, మీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని అడగండి. అంతేగాని కస్టమర్స్ వస్తున్నారని కానీ లేకుంటే ఏదో జరిగిపోతుంది బ్రాండ్ మీద నడుస్తుంది కదా అని డిమాండ్ చేయకండి. కస్టమర్లని బాధ పెట్టకూడదు. ఇప్పుడు అట్లా చేయబట్టే కదా ఎవరికి వాళ్ళం నేర్చుకుంటున్నాము, ఎవరికి వాళ్ళం స్టిచ్ చేసుకుంటున్నాము. అట్లా కాకుండా ఒక ఆర్గనైజ్డ్ ప్రకారం ఒక రేట్ రీజనబుల్గా ఉంది అని అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు అప్పుడు, అంతే కదా. అట్లా లేదు సమాజం. కాబట్టి ఎవరు ఇంత ఇంత అడుగుతున్నప్పుడు ఏదో ఒక టైం చూసుకొని మనమే స్టిచ్ చేసుకుంటే పోద్దులే ఇంట్లో అని చెప్పేసి ఆల్మోస్ట్ అందరూ ఏ ఆడపిల్ల అయినా ఏ హౌస్ వైఫ్ అయినా అనుకుంటుందన్నమాట. ఆ క్రమంలో ప్రతి ఒక్కరు టైలరింగ్ వైపుకు వచ్చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే స్టిచ్ చేసుకునే దానికైనా సరే అని చెప్పి. కాబట్టి టైలర్స్కైనా ఉపాధి కలగాలంటే మాకు పని లేదు పని లేదు అనుకోకుండా మీ పనిలో మీరు చేసే ఛార్జెస్ కొంచెం తగ్గించుకోండి, పని వివచ్చంగా వస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇప్పటికైతే ఈ ఫ్రాక్ అండి, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ తోటి సిల్క్ అండ్ బెనారస్ క్లాత్లు ఇవి. లోపల లైనింగ్ కూడా నేను సిల్కే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగైతే ఫ్రాక్ వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చుతుందో లేదో చెప్పండి. నాకు కావాలనుకుంటే ఇలాంటి ఫ్రాక్స్ ఏమన్నా కావాలనుకున్నా లేదా మీకు డిజైన్ చేయించుకోవాలనుకున్నా తక్కువ స్టిచ్చింగ్ ఛార్జ్ తోటే నేను మీ క్లాత్కి అయినటువంటి రేటు మీకు షేర్ చేసి నేను తీసుకునేటువంటి ఛార్జ్ అంటే నేను స్టిచ్చింగ్ చేసిన దానికి తీసుకునే ఛార్జ్ అతి తక్కువ ప్రైస్కే మీకు స్టిచ్ చేసి మీ ఇంటికి కొరియర్ చేస్తాను అనమాట. సో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి చాలు, కమెంట్ చేయండి అబ్బా, కమెంట్ చేస్తే నేను మీతో కాంటాక్ట్ అయిపోతా, అంతేనా? ఓకేనా? ఇదిగోండి చాలా తక్కువ ప్రైస్, చాలా చాలా తక్కువ ప్రైస్కి స్టిచ్ చేసేస్తాం. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరనమాట, అంత తక్కువ అని చెప్తాను అనమాట. ఓకేనా? మంచి modern frock అండి ఇది, మంచి modern frock అని చెప్పాలి. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఒకటండి, మనము ఇట్లా డిజైన్ చేసుకున్నాం అనుకోండి, మార్కెట్లో ఎక్కడ ఉండవు అనమాట. మన కాడ ఉన్న బట్టలు, మన పాప వేసుకున్న బట్టలు ఎక్కడ మార్కెట్లో దొరకవు. అదొక సాటిస్ఫాక్షన్. ఒకసారి నా ఫ్రెండ్కి ఒక ఫ్రాక్ కుట్టి తను మార్కెట్కి వెళ్ళుంటే అడిగారంట, ఎవరు కుట్టారు, ఎక్కడ కుట్టించుకున్నావు, మంచి డిజైనర్ పీస్, ఏ షాప్లో కొన్నావు అని అడిగారంట. అడిగితే తను అంది, సరే నువ్వేం చెప్పావు అని నేను తనని అడిగితే నేనేం చెప్పలేదు అనింది. ఎందుకు చెప్పలేదు, నువ్వు చెప్తే నాకు మార్కెటింగ్ లాగా ఉంటది కదా, నాకు కస్టమర్స్ వస్తారు కదా అని అడిగితే, ఆహా లేదు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నేను చెప్పాను అనుకో వాళ్ళ నీ దగ్గరకు వచ్చి మళ్ళీ డిజైన్ చేయించుకుంటారు, నా మోడల్ వాళ్ళ దగ్గర కూడా ఉండిపోద్ది కదా, అది నాకు ఇష్టం లేదు, సో నాకు నా దగ్గరే ఉండాలి అనే ఒక హ్యాపీనెస్ కోసం నేను చెప్పలేదు అనింది. నేను నవ్వుకున్నాను అనమాట. ఓకే అంటే అందరూ అట్లాగే అనుకుంటారు, నేను వేసుకున్న డ్రెస్ వాళ్ళు వేసుకోకూడదు, నాది మంచిగా ఉండాలి అని చెప్పేసి. అది కరెక్టే, ఎందుకంటే ఫ్యాషన్ అనమాట. వాళ్ళు మంచిగా వేసుకోవాలి అనుకున్నప్పుడు అదొక ఫ్యాషన్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఇలా కస్టమైజ్ చేయించుకోవాలంటే కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతానండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ ఫ్రాక్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. బ్యాక్ అంతే, ఫ్రంట్ అంతేనండి. ఫ్రంట్ అయితే ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట, బ్యాక్ అయితే ప్లెయిన్, ఏమి ఉండదు. ఇదిగోండి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఫ్రాక్. మీకు నచ్చితే కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే మన ప్రీవియస్ వీడియోస్లో కూడా మంచి మంచి మోడల్స్ అయితే చెప్పుకున్నాను, చూడండి. ఇక్కడ ఏదన్నా పఫ్ లాగా లేదంటే ఒక ఫ్లవర్ లాగా పెట్టాలనుకుంటున్నా, లేదు హెవీ అవుతుందేమో అని చెప్పేసి ఆపేసాను అనమాట. ఇదండి ఫ్రాక్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఏదో చెప్పిందే చెప్తున్నా, సోది అనుకోబాకండి, ఉపయోగపడే.
ఇదిగోండి ఫ్రాక్ అవుట్ఫిట్ అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చిందనమాట. కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్, చాలా చాలా అందంగా ఉందండి చూసేందుకు మాత్రము. పిల్లలకి 2 years babies కి ఇలాంటి ఫ్రాక్స్ కొనాలన్నా మనం దగ్గర దగ్గర బయట చాలానే చార్జ్ చేయాలి. మంచి ఫ్యాబ్రిక్ అయితే నార్మల్ గా అయితే 300, 400, 500 లోపు వస్తాయి. మంచి కొంచెం ఇలాంటి ఫ్యాబ్రిక్ ఏదన్నా జార్జెట్, ఇట్లాంటి బెనారస్ క్లాత్లు, ఇలా ప్యూర్ కంఫర్టబుల్ గా ఉండేటువంటి క్లాత్లు ఏమన్నా కొనాలంటే బయట మనం ఎంత తక్కువ అడిగినా సరే 1000 బిలో అయితే లేవనే లేవండి. అంత కాస్ట్ పెరిగిపోయింది అనమాట. స్టిచ్చింగ్ రేట్లు అలాగే ఉన్నాయి, కాస్ట్ అలాగే పెరిగిపోయింది. సో అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చిందండి. ఎంతమందికి నచ్చిందో.